Hi guys, today we are making kadai paneer.
Who made it నాన్న?
Ramu Mama.
రాము మామ చేసిండా? బాగుంటుందా?
Yes.
First ఏం పోసిండు? ఆయిల్ పోసిండు, డీప్ ఫ్రై చేసిండు. ఎంత పన్నీర్ అంట? హాఫ్ కేజీయా, వన్ కేజీయా? ఒకసారి అడుగు మామని అడుగు. మామ ఇక్కడనే ఉన్నాడు కదా.
Mama, how many kgs did you pour
Which one?
ప Paneer ఎంత?
in paneer?
One K G.
One kg.
One K G. One K G paneer వేసి తర్వాత దాన్ని డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఆయిల్ పెట్టి ఎయిట్ లవంగాలు వేసాం, ఐదు బిర్యానీ ఆకులు, ఆ తర్వాత ఒక పదిహేను పచ్చిమిర్చి పొడవుగా కోసి వేసాం. ఓకే, ఇది పూర్తిగా మంచి నూనెలో గోలిన తర్వాత ఇది వేసింది ఏంటి?
Yes.
ఆనియన్.
Onion.
Onion మొత్తం గ్రైండ్ చేసినటువంటి ఆనియన్ అన్నమాట.
Mm, mm,
మూడు ఆనియన్స్. ఇది థర్టీ మెంబర్స్కి సరిపోయిందని మొన్న చెప్పిన మా వీడియోలో, అమ్మ చెప్పలేదంటుండ్రు ఏమో. సరే మళ్ళీ ఒకసారి చెబుదాము. ముప్పై మందికి సరిపోతుంది కడాయి పన్నీర్ కదా నాన్న.
mm.
ఇది పూర్తిగా వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్.
Yes.
ఓకే, అవునా?
నాకు ఇష్టం.
ఆ తర్వాత ఏమేసింది?
దాంతో పసుపు.
పసుపు. పసుపు వేసి కలిపిన తర్వాత పూర్తిగా మగ్గిన తర్వాత అదేంటి టమాటా రసం, ఎనిమిది టమాటాలు జ్యూస్ లాగా చేసి పోసిండు.
త త త ఇష్ ఆ ఆ
టమాటా రసం బాగుంది కదా. టమాటా రసం వేసిన తర్వాత పూర్తిగా కలుగుతుంది.
ఉమ్,
పాప కోసం అలారం పెట్టిండ్రు, మనకు అలారం వచ్చేసింది కదా నాన్న.
ఉమ్.
ఓకే, తర్వాత ఇది మంచిగా ఉడుకుతుంది. ఉడికినాక ఏం చేసిరో చెప్పు మన మామను. ఇది ఉడికాక ఇందులో
కారము త్రీ స్పూన్స్ ఆఫ్ కారము కలిపిండు. దాని తర్వాత వేసి అది వేసిన తర్వాత కలిపిండు. కలిపిన తర్వాత
సాల్ట్ ఎప్పుడు వేసిండ్రు? సాల్ట్ ఎప్పుడు వేసిండ్రు తెలుసా? గ్రైండర్లో టమాటా గ్రైండ్ చేసేటప్పుడు వేసిండ్రు, మళ్ళీ పోపు చేసేటప్పుడు కూడా వేసిండు.
వేసిండ్రు. ఆ,
ఆ తర్వాత ఇదేంటి మామని అడుగు, పోసేది ఏంటి ఇందులో వేసేది?
అది పెరుగు.
పెరుగు కాదు, అడుగు మామను.
కాజు అండ్ గసగసాలు పేస్ట్ అది.
కాజు ఏంటి గసగసాలు పేస్ట్ అంట.
ఏ,
బాగుంది, సూపర్ ఉంది. ఎమ్మి ఎమ్మి చూస్తుంటే సూపర్ సూపర్ ఉంది కదా. ఇది వేసిన తర్వాత ఇది ఉడకనియాలి కదా.
మంచిగా మాగనివ్వాలి.
ఎంతసేపు ఉడకాలి?
మహా అంటే ఒక ten to fifteen minutes,
Ten to fifteen minutes అంటే పచ్చి వాసన పోయేంత వరకు.
పచ్చి వాసన వెళ్ళేంత వరకు అంతే.
ఓకే, ఆ తర్వాత ధనియాల పొడి ఇది వేసింది.
ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర కలిపి మనం పౌడర్ కొట్టుకోవాలి. పచ్చిదే కొట్టుకొని వేసుకోవాలి.
వే
దాని తర్వాత అది మా ఉడుకుతూ ఉన్నప్పుడు అందులో వేసేయాలి.
అది ఉడుకుతున్నప్పుడు వేస్తాం కరెక్టే కానీ
దాని ఫ్లేవర్ వస్తుంది, మంచి పచ్చి వాసన పోయి మంచి జీలకర్ర ధనియాల మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇవేంటి పచ్చి ఉల్లిగడ్డలు వేసినావు?
అది మనం చేసేది కడాయి పన్నీర్ కాబట్టి కడాయి పన్నీర్లో కడాయి అనేది ఏంటి అంటే దానికి అర్థం వచ్చేసి ఉల్లిపాయలు, టమాటా, క్యాప్సికమ్ ఇవన్నీ ఆయిల్లో తీసి మన కర్రీలో వేసేయాలి.
ఓహో, డీప్ ఫ్రై చేయాలి వాటిని.
డీప్ ఫ్రై చేసి ఆయిల్లో డైరెక్ట్ అందులో వేసేయాలి పన్నీర్తో సహా. దాన్ని కడాయి పన్నీర్ అంటారు.
ఓకే.
అవి లేకుంటే పన్నీర్ కర్రీ అంటారు.
ఆహాహా! ఓకే. అవు
కడాయి పన్నీర్కి పన్నీర్కి డిఫరెన్స్ వచ్చేసి ఈ త్రీ ఐటమ్సే.
అవునా? వావ్! చాలా బాగుంది. గనమేత్రి అబ్బా! తిందామే ఇప్పుడు.
ఇప్పుడా?
ఆ!
సరే తిందాం.
మరి నాన్స్ చేసుకుందామా? నాన్స్ చేసుకుందామంటే ఇక్కడ బట్టి లేదు. చపాతీ ఏమన్నారు రామ్మామని?
ఆ, చపాతీ వద్దు, నాన్.
మరి నాన్స్ కంటే ఇండియా వెళ్ళాలి. ఏ చూడు, కొరియాండర్ వేసిండ్రు, కొత్తిమీర కూడా వేసిండ్రు. చాలా బాగుంది కదా కొత్తిమీర వేస్తుంటే.
ఆ,
మామ పోతున్నాడు కదనే,
నేను అన్నందుకే పోతుండు.
నేను ఏడికెళ్ళాను.
చెయ్యమన్నందుకే పోతుండు కదా అట్లా. ఓకే. అబ్బా, ఎంత బాగుందే ఇది అసలు. మళ్ళీ పైకి వెళ్ళి గరం మసాలా వేసినావా రాము? ఏం వేసినావు?
పైకి వెళ్ళి గరం మసాలా మన ఇంట్లో చేసుకున్న ఇలాచులు, యాలు, చెక్క, ధనియాలు ఇవన్నీ కలిపి హోల్ మసాలా ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకొని పౌడర్ కట్టి వేయాలి.
దా. కానీ మస్తు ఉంది కడాయి పన్నీర్, చాలా సూపర్ ఉంది అసలు. తింటుంటే అందరు బాగుంది బాగుంది అని చెప్తారు చూడు కదా నాన్న.
ఎస్.
ఓకే, మరి ఇప్పుడు ఒక పని చేద్దాం, ఇది అందరికీ షేర్ చేయమని చెప్దామా? ఓకే, thank you అండి. Thank you for watching. Kadai paneer ready. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి.